హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనకు ఆ నెలంతా కూడా డబ్బుల కోసం ఎవరి దగ్గర చెయ్యి చాపాల్సిన అవసరం రాకూడదు, ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన అవసరం రాకూడదు, ఎవరి దగ్గర చేబదులు తీసుకోవాల్సిన అవసరం రాకూడదు, డబ్బు కోసం ఎదురు చూసే ఒక పరిస్థితి రాకూడదు అని అనుకుంటే మంత్ స్టార్టింగ్ ఏదైతే ఉందో ఆ స్టార్టింగ్లో ఈ ఒక్క మాటని చెప్పుకుంటే చాలు, నెలంతా కూడా కాసుల వర్షమే. మీరు ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయికి కూడా చెయ్యి చాపాల్సిన అవసరం ఉండదు. ఆ విధంగా మీకు కావాల్సిన సమయానికి కావాల్సినంత డబ్బు అందుతూనే ఉంటుంది, మీ జీవితంలోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఎలాంటి స్విచ్ వర్డ్స్ లేవు, ఎలాంటి ఏంజల్ నెంబర్స్ లేవు, ఎలాంటి నోరు తిరగని మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, పూజలు లేవు, పరిహారాలు లేవు. నో రూల్స్ అండి ఇక్కడ. ఓన్లీ ఒక్క మాట, మన మాటనే మంత్రంగా యూనివర్స్లోకి రిలీజ్ చేశాము అంటే మనకు కావాల్సిన సమయానికి ఏదో ఒక విధంగా అరేంజ్ చేస్తుంది యూనివర్స్ అన్నది. ఎవరో ఒకరి ద్వారా మనకు పంపుతుంది. ఎలా ఉంటుందంటే, 1వ తారీఖు శాలరీ వస్తుంది. ఇక 1వ తారీఖు నుండి 5 లోపు, 5వ తారీఖు లోపు అన్నీ సెటిల్ చేస్తాం. ఎందుకంటే పోయిన నెల బ్యాలెన్స్లు అన్నీ ఉంటాయి, అవి క్లియర్ చేస్తాం. ఇంటి రెంట్ కడతాం, కరెంటు బిల్లు కడతాం, వాటర్ బిల్లు కడతాం, అలాగే ఇంటికి కావాల్సిన గ్యాసు, మళ్ళీ రేషను, ఇవి ఐటమ్స్ అన్నీ చూస్తాం. పాల బిల్లు, పూల బిల్లు, ఆ బిల్లు, ఈ బిల్లు అన్నీ కట్టేస్తాం. ఈఎంఐలు కడతాం, ఎవరికైనా ఇవ్వాల్సినవి ఇచ్చేస్తాం. అన్నీ కూడా క్లియర్ చేసి అబ్బా క్లియర్ అయిపోయాయి అని ప్రశాంతంగా ఉంటాం. అయితే ఈ 5వ తారీఖుకి డబ్బు అంతా మొత్తం ఖాళీ అయిపోతుంది, ఇక ఉండదు. అప్పటి నుంచి ఇంక డబ్బు కోసం మళ్ళీ ఎప్పుడు 1వ తారీఖు వచ్చే డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ లోపు ఎవరికైనా హెల్త్ బాగోలేకపోయినా, ఎవరైనా అకస్మాత్తుగా ఇంటికి బంధువులు వచ్చినా, ఏదైనా ఒక సడన్ ఖర్చు వచ్చినా, అకస్మాత్తుగా ఏదో ఒకటి జరిగినా, ఇక డబ్బు కావాలి అన్నప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, దడదడగా ఉంటుంది. ఎవరిని అడగాలి, ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి, దిక్కు తోచదో. ఎవరో ఒకరి దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర అయితే చేబదులు తీసుకుంటాం, ఎవరి దగ్గరనైతే ఇంట్రెస్ట్కి తెచ్చుకుంటాం, వడ్డీకి తెచ్చుకుంటాం. ఆ ఇంట్రెస్ట్కి తెచ్చుకున్నది ఆ వడ్డీలు కాస్త కుప్పలు కుప్పలు పెరిగిపోతూ ఉంటుంది. ఇలా పరిస్థితి ఉండకూడదు. నెలంతా కూడా మాకు డబ్బులు వస్తూనే ఉండాలి, ఎవరిని అడిగే స్థితి మాకు రాకూడదు, పరిస్థితి మాకు రాకూడదు అని అనుకుంటే నెలంతా కూడా మహారాజాలాగా కాలు మీద కాలు వేసుకుని బతకాలి అని అనుకునే వాళ్ళకు ప్రతి ఒక్కరూ కూడా మంత్ స్టార్టింగ్ ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు. నెల ఇంకా 2-3 రోజుల్లో స్టార్ట్ అవుతుందనంగా మీరు అప్పుడు స్టార్ట్ చేసి 1-2 తేదీల వరకు కూడా మీరు ఈ ఒక్క మాట చెప్పుకున్నారంటే ఆ మంత్ ఎలా ఉంటుందో మీరు ఈ మంత్ చేసి చూడండి. ఇది నేను అక్టోబర్ మంత్ కోసం చెప్తున్నాను.
అక్టోబర్ మంత్ ఇంకా మనకు 2 డేస్ ఉంది. ఆ లోపు ఇది చెప్పటం ప్రారంభించండి. 1-2 తేదీల్లో కూడా చెప్పచ్చు. అక్టోబర్ నెల అంతా మీకు ఎలా ఉంటుందో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ తర్వాత మీరు ఎవ్రీ మంత్ కూడా ఈ ఒక్క మాటని మంత్రంగా చెప్పి మీ జీవితంలో డబ్బుకు లోటు లేకుండా చేసుకోవచ్చు. మరి ఏంట మాట అంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రుల్లో ఈయన కఠోర ఉపవాస దీక్షలో ఉంటారు. పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా తన వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవటానికి. ఈ సమయంలో మీరు కనుక కాల్ చేసినా, మీకు కాల్ కలిసినా మీ అదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే మీరు కాల్ చేసినప్పుడు అటువైపు మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే మీ ప్రాబ్లంని వింటారు, మీ ప్రాబ్లంకి చక్కటి సమాధానాన్ని కూడా ఇస్తారు. మరి మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్గా మీట్ అవ్వలేమండి, ఎలా అంటే వద్దండి, అవసరం లేదు, ఫోన్ ఉంది కదా చేతిలో. మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు ఫోను ద్వారా, పూజల ద్వారానే. ఎంతటి మొండి సమస్య అయినా ఇవ్వనివ్వండి, ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నిటికీ సమాధానం ఇవ్వగలరు. అంతేకాదండి, మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎంతోమంది ప్రాబ్లమ్స్ దూరం చేసుకున్నారు. నాకు మెసేజ్ చేస్తున్న వారు కూడా ఉన్నారు. సో ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు నెక్స్ట్ మంత్లో డబ్బుని ఇన్వైట్ చేయటానికి, ఆకర్షించటానికి, మీరు ఒక మనీ మ్యాగ్నెట్లా మారటానికి, డబ్బు నాలుగు వైపుల నుంచి మీ దగ్గరికి రావటానికి ఈ ఒక స్టేట్మెంట్ అనేది చాలా బాగా పనికొస్తుందండి. ఇక్కడ నోరు తిరగని మాటలు లేవు, స్విచ్ వర్డ్స్ లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, ఏమీ లేవు. ఒక మాటని మీ మనసులో ఉన్న కోరిక, మన కోరిక సంకల్ప బలం గట్టిగా ఉంటే మన కోరిక తీరుతుంది అంటారు కదా పెద్దవాళ్ళు. అలా మీ కోరికని కొంచెం గట్టిగా చెప్పండి, నమ్మకంతో చెప్పండి, అది కూడా జరిగిపోయింది అని చెప్పండి, అంతే. ఆ నెలంతా ఎంత ప్రశాంతంగా గడుపుతారు, మీ అవసరాలకు డబ్బు ఏ విధంగా అందుతుంది అంటే మీరు అక్టోబర్ నెల మీరైతే ఖచ్చితంగా ఫీల్ అవుతారండి.
మనం అక్టోబర్ మంత్ కోసం ఆ డబ్బుని ఆకర్షించుకోవటం కోసం ఇప్పుడు మొదలు పెడుతున్నాం. ఎప్పుడు మనకు 2 రోజుల ముందుగానే, ఈరోజు 29th, ఇంకా 1వ తారీఖు ఆ లోపు చేసుకోండి కుదిరితే. లేదంటే మీరు 1, 2 తారీఖుల్లో కూడా అంతవరకు కూడా ఈ ఒక్క మాటని చెప్పుకోవచ్చు. మీరు ఒక్కరోజు చెప్పినా చాలు, లేదా మంత్ స్టార్టింగ్ మీకు గుర్తొచ్చినప్పుడంతా ఈ ఒక్క మాటని చెప్పుకుంటే చాలు, ఆ మంత్ అంతా కూడా డబ్బు మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. మరి ఆ మాట ఏంటి అంటే స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి లేదా రాసుకోండి. అదేంటి అంటే, ఈ అక్టోబర్ మంత్ నాకు ఆర్డినరీ మంత్ కాదు, చాలా డబ్బు ప్రవాహం ఇచ్చే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్స్ట్రాడినరీ మంత్. ఈ మంత్లో నాకు డ్రీమ్స్ అన్నీ చాలా సక్సెస్ఫుల్గా ఫుల్ఫిల్ అవుతున్నాయి. ఇది ఒక స్టేట్మెంట్. ఇంకొకటి, మనీ ప్రవాహం కూడా అధికంగా జరగబోయే మంత్ నాకు ఇది. సో అందుకే ఈ మంత్లో ఉన్న అన్ని గుడ్ న్యూస్లకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. ఈ 2 స్టేట్మెంట్లని మీరు గనుక మంత్ స్టార్టింగ్లో చెప్పుకున్నారు అంటే ఇక్కడ మీరు ఈ మంత్కి ఎనర్జీ ఇస్తున్నారు, డబ్బు రావడానికి మీరు ఒక బూస్టప్ చేస్తున్నారు. మీరు ఇలా కనుక ఈ 2 పదాలని, ఈ 2 స్టేట్మెంట్లని మీరు మంత్ స్టార్టింగ్లో చెప్పారు 1, 2 తేదీల్లో అని అంటే కూడా ఆ నెల అంతా కూడా ఏదో ఒక విధంగా మీ అవసరాలకు తగిన డబ్బు అవసరానికి తగ్గ సమయంలో ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి, దీనికి రూల్స్ ఏమీ లేవండి, కాబట్టి ఎవరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు అప్పు చేయాల్సిన పరిస్థితి అస్సలు రాదు, అప్పు జోలికే వెళ్ళరు, చే బదులు అన్న మాటే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఖర్చు లేని పని కదా, చాలా సింపుల్.